శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో పదవ అధ్యాయం విభూతి యోగం ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్లోకం పదవ అధ్యాయంలో మొదటి శ్లోకం. భూయ ఏవ మహాభాగో శృణు మే పరమం వచః యత్తే అహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. రెండవసారి భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తే అహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. తత్పరం అంటే సర్వశ్రేష్ఠులైనటువంటి, వచః అంటే అటువంటి మాటలని, శృణు అంటే వినడం. అంటే మహాబాహు అంటే అర్జున, యత్యేవచ అంటే ఏ మాటలు మనకి సర్వశ్రేయోదాయకమో, ఏవైతే మంచి మాటలు వస్తున్నాయో, ఏ హితకామ్యయ అంటే హితవచనాలు. ఎవడైనా పిల్లవాడు తప్పు చేశాడు అనుకోండి, వాడిని దండించకుండా వాడికి బుద్ధిపూర్వకంగా ఒరే నాన్న అలా కాదు ఇలాగా విచక్షణారహితంగా అంటే పోలిక ద్వారా తప్పు చేస్తే ఏం జరుగుతుంది, మంచి చేస్తే ఏం జరుగుతుంది, తప్పు తప్పుడు ప్రయాణం చేస్తే భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇలాగ మనం నిజాయితీగా ఉండడం వల్ల మంచిగా ప్రయాణం చేయడం వల్ల వచ్చినటువంటి కష్టాలను మనం అనుభవిస్తూ వెళితే మనకి భవిష్యత్తు ఉంటుందిరా నాయన అని వాడికి కథల రూపంలో మనం రా పురాణాలు భగవత్కథల రూపంలో వాడికి పోలిక తీసుకొచ్చి చెప్పినట్లయితే తప్పనిసరిగా పిల్లవాళ్ళు, బాల్యదశలో ఉన్నటువంటి పిల్లవాళ్ళు తప్పనిసరిగా వింటారు. రెండవది, నమే విదుహు సురగణాః ప్రభవం ప్రభవం న మహర్షయః ఆమ అహమాదిర్హి దేవానాం మహర్షీణాంచ సర్వసః. రెండవసారి న మే విదుహు సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాంచ సర్వసః. అంటే ఆది అంటే మొట్టమొదటిది, మూల కారణం అన్నమాట. చ అంటే మహర్షులకు, దేవానాం మహర్షీణాం అంటే అన్ని విధములైన అన్ని రక దేవతలకి మహర్షులకి ఈ అహం, ఎందుకంటే అన్ని విధములైనటువంటి సర్వ సర్వసహ అంటే నా తాలూకా పుట్టుకున్న లీలావతారాల గురించి దేవతలకి ఏది తెలియదు, మహర్షులకి తెలియదు, ఏ వీళ్ళెవ్వరికీ కూడా నా తాలూకా పుట్టు పూర్వోత్తరాలు కూడా వాళ్ళకి తెలియదు, తెలుసుకోవడం చాలా కష్టసాధ్యము.
నా తాలూకా పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే జన్మ వృధా అవుతుంది. కాబట్టి మొట్టమొదటగా ఎవరైతే అన్య అన్యచింతన విడిచిపెట్టి ఎవరైతే నా నాయందే నా పట్ల నా ఆకారం పట్ల నా పాదాల దగ్గరికి వచ్చి ఎవరైతే నన్నే స్తుతిస్తారో, నన్నే గానం చేస్తారో, నా నామాన్ని నాలుక ఎందు నడయాడుతూ ఉంటుందో ఎల్లప్పుడూ వాళ్ళకి నేను భక్తగా భక్తుల రక్షణార్థం నేను ఎప్పుడు ఉంటాను. మూడో శ్లోకం. యో మామజమవాదీం చ వేత్తి లోకమహేశ్వరం. చూడండి, యో మామజ మానాదీం యో మామజ మనాదీం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ స మర్త్యేషు సర్వపాపై ప్రముచ్యతే. రెండవసారి యో మామజ మనాదిం అంటే అనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ స మర్త్యేషు సర్వపాపై ప్రముచ్యతే. ప్రముచ్యతే అంటే విముక్తుడవడం. సర్వపాపాల నుంచి విముక్తుడవడానికి ఏమిటి చెయ్యాలి? అసమ్మూఢ అంటే జ్ఞాని అయినటువంటి ప్రతి ఒక్కడు కూడా మర్త్యేషు మానవులలో వేత్తి అంటే నా కోసం ఎవడైతే అన్వేషణ చేసి నా తత్వాన్ని ఎవడైతే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడో ఏ వాడి పట్ల నేను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండి వాడిని రక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. నన్ను యథార్థంగా అనాది అయినటువంటి వాడు సకలలోక మహేశ్వరుడుగా తెలుసుకున్నటువంటి వాడు మానవులలో జ్ఞాని. అటువంటి వాడు సర్వపాపాల నుంచి వాడు బహిర్గతుడవుతాడు, బహిష్కృతుడవుతాడు. నాలుగవ శ్లోకం. బుద్ధిర్ జ్ఞాన జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం బా భవో ఆ భావో భయం చాభయం మేవ చ. రెండవసారి బుద్ధిర్ జ్ఞానమ జ్ఞాన అసమ్మోహ క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో అభావో భయం చ భయమేవ చ. నాలుగో శ్లోకం. అహింసా సమతా తుష్టి తపోధానం యశో యశో అయసః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విదా పృథగ్విదా. రెండవసారి అహింసా సమతాతుష్టి తసోదా తసోధానం యశో అయసః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విదాః. అంటే ఇక్కడ అభయం అంటే వాగ్దానం ఇవ్వడం, నీకేం పర్వాలేదురా నేనున్నాను, నీకేం భయం లేదు అని. భవ అభావ ఉత్పత్తి ప్రళయాలు, సుఖదుఖాలు, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, ఏ ఇవన్నీ నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి, స్థిర స్థిర బుద్ధి, విశ్వాసం, యథార్థమైనటువంటి జ్ఞానం, మోహరాహిత్యం, అన్నిటి పట్ల మోహం. ఏమండి, ఎందుకంటే కామనీ కాంచనాల పట్ల మోహం ఎటువంటి వాడికైనా సరే కాంతా కనకాలకి దాసుడు కాక తప్పదు. కాంత అంటే స్త్రీ, కనకము అంటే డబ్బు, ఈ రెండిటికి దాసులు కాక తప్పదు. ఆ రెండిటి పట్ల జాగ్రత్తగా వ్యవహరిస్తూ నిశ్చయబుద్ధితో, ఇంద్రియ నిగ్రహంతో, స్థిరమైనటువంటి విశ్వాసంతో, భక్తితో ఎవడైతే ఎల్లప్పుడూ నా నామాన్ని ఎప్పుడూ గానం చేస్తూ, భజిస్తూ, కీర్తిస్తూ, స్తుతిస్తూ ఎల్లప్పుడూ నా యందే దృష్టి నిలిపి ఉంటాడో. ఏ ఐదో ఐదో శ్లోకం దారి ఏమి అహింస అంటే హింసని ప్రేరేపించగాకుండా ఉండటం, సమత్వం, సంతోషం, తపస్సు, తుష్టి. తుష్టి పుష్టి అంటే సం తుష్టి అంటే సంతోషం. ఎప్పుడు సంతోషంగా ఉంటాడు? మానసికంగా వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటప్పుడు మానవుడు సంతోషంగా ఉంటాడు. దానము, యశ అంటే కీర్తి, అయస అంటే అపకీర్తి, ఏవం ఇటువంటివన్నిటినీ కూడా నేను వాటి నుంచి బయటపడడానికి నా భక్తుల పట్ల జాగ్రత్త పడి వాళ్ళని అటువంటి విషయాల్లోకి వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటాను. నిశ్చయాత్మక శక్తి, యథార్థ జ్ఞానం, మోహరాహిత్యం, క్షమ, సత్యము, దమము, ఇంద్రియ నిగ్రహం, శమము, మనో అంటే మనోనిగ్రహం, సుఖదుఖాలు, ఉత్పత్తి, ప్రళయాలు, భయము, అభయం, అహింస, సమత, సంతోషం, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి అనేటువంటి మానవుడు తాలూకా ఎన్నో రకాలైనటువంటి ఈతి బాధలు, గృహబాధలు, గృహఛిద్రాలు వీటన్నిటినీ కూడా అన్నిటినీ కూడా నేనే వాటిని కలిగిస్తూ మళ్ళీ వాటి నుంచి బయటపడడానికి నేనే వాళ్ళకి పరిష్కార మార్గాన్ని చూపిస్తున్నాను అని చెప్పాడు. ఆరో శ్లోకం. మహర్షయ సప్తపూర్వే చత్వారో మననస్తదా. చూడండి రెండోసారి, సప్త పూర్వే చత్వారో మనవస్తదాహ. మహర్షయ సప్తపూర్వే చత్వారో మనవస్తదా యద్ మద్భావ మానస జాతా ఏషం లోక ఇమా ప్రజా. రెండవసారి మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవ మనవస్తదా మద్భావ మానస జాతా ఏషాం లోక ఇమా ప్రజా. అంటే మానసా జాత అంటే నా సంకల్పం వల్లనే జన్మిస్తారు. మద్భావ అంటే నా పట్ల భక్తి భావాలు కలిగినటువంటి ఉన్న వాళ్ళు మనవహ చతుర్దశ మనువులు అటువంటి వాళ్ళు కూడా సప్తమహర్షి సప్తమహర్షులు అండి పూర్వులు సనకాది మహామునులు అంతమంది కూడా నా తాలూకా ఉత్పత్తి. వీళ్ళంతమంది నా సంకల్పం వల్లనే జన్మించారు. ఈ జగత్తులో ప్రతి సమస్త ప్రాణులు వీరి నా తాలూకా సంతానమే. ఏడో శ్లోకం. ఏతాం విభూతి ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సో సో అవికంపేన సో అవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. రెండోసారి ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సో అవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః.
అవికంపేన అంటే నిశ్చలమైనటువంటి వేత్తి ఎవడైతే తెలుసుకుంటాడో సహా అంటే అటువంటి పురుషుడు యోగశక్తిని యథార్థంగా పరమైశ్వర్య విభూతిని తా తాలూకా రహస్యాన్ని ఏ పురుషుడు ఏ జ్ఞాని తెలుసుకుంటాడో అటువంటి వాడికి నా తాలూకా సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనాలుంటాయి. ఎనిమిదవ శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. రెండోసారి అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. అంటే భజంతే అంటే ఎవరైతే నాలుగు ఎందు నామం నడయాడుతూ భజిస్తూ స్తుతిస్తూ కీర్తిస్తూ గానం చేస్తూ ఎల్లప్పుడూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిద్రాహారాలు ఏ సమయంలో కూడా నా నామాన్ని నా రూపాన్ని నన్నే ఎప్పుడూ కూడా స్తుతిస్తున్నటువంటి వాడికి ఏ భావ సమన్విత భక్తి శ్రద్ధలు కలిగినటువంటి బుద్ధిమంతుడు ఎవరైతే ఉంటారో ప్రవర్తతే నడుచుకోవడం ఏ మంచి ప్రవర్తన కలిగి ప్రపంచమంతా కూడా ఉత్పత్తికి మూల కారణం నా వల్లే జరుగుతున్నది. తొమ్మిదవ శ్లోకం. మచ్చిత్త మద్గత ప్రాణాలు బోధయంతః పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. రెండవసారి మచ్చిత్త మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్కంతి తుష్యంతి చ రమంతి చ. తుష్యంతి చ రమంతి చ అంటే పరస్పరం అంటే నా మహత్యాన్ని బో ఎవడైతే ఎల్లప్పుడూ కూడా తాను చదువుతూ శ్రవణం చేస్తూ గానం చేస్తూ ఇతరులకు కూడా నా తాలూకా విషయాలన్నింటినీ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి ఎవడైతే ప్రయత్నం చేస్తాడో వాడికి అన్ని వేళల్లోని వాడి తాలూకా కుటుంబాన్ని వాడి తాలూకా కుటుంబాన్ని అంతటినీ కూడా నేను రక్షిస్తూ ఉంటాను. తరతరాల సంపద అంటే ఎన్నో తరాల వాళ్ళకి సంబంధించిన ఆయన తరాల తర తరాల తరాల వాళ్ళందరినీ కూడా నేను వాళ్ళకి ఎల్లప్పుడూ రక్షకుడుగా ఉంటాను అని చెప్తున్నాడు. పదవ శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏవ మము మమోపయాంతి తే మమోపయాంతి తే. రెండోసారి తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏవ మమోపయాంతి తే. యోగం దదామి మమోపయాంతి తే మపు మమోపయాంతి తే.
అంటే యుక్తానాం అంటే ధ్యానమునందు ఎల్లప్పుడూ, సతత అంటే నిరంతరము, భక్తితో ప్రీతిపూర్వకం అంటే ప్రీతితో భజతాం ఎవరైతే నన్ను స్మరిస్తారో తేషాం అటువంటి నా భక్తులు ఏ బుద్ధియోగం ద్వారా వాడు నన్ను చేస్తారో ఉపయాంతితే మాపుయాంతితే ఏ నన్నే చేరుకోవడానికి తత్వజ్ఞాన రూపయాగాన్ని ప్రసాదించడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. పదకొండవ శ్లోకం. పదకొండవ శ్లోకం తేష మేవానుకంసా కంపార్థం. చూడండి, తేష మేవానుకంపార్థం అహమజ్ఞాన అహమజ్ఞానజం తమః అహమజ్ఞానజం తమః నాశయా నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. రెండవసారి తేష మేవానుకంప మేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయమ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. అంటే నాశయామి అంటే నశింపజేయుట, జ్ఞానదీపేన తత్వజ్ఞాన రూపదీపం ద్వారా అర్జున నా అంతఃకరణముల పట్ల స్థితుడు అయినటువంటి నేను వాళ్ళను అనుగ్రహించడానికి తేజోమయమైనటువంటి తత్వజ్ఞాన రూపం అనే జ్యోతిని వెలిగించి వాళ్ళలో ఉండేటువంటి అజ్ఞానం అనే అహంకారాన్ని నేను బయట పడేస్తాను అని చెప్పాడనమాట. పన్నెండవ శ్లోకం. పరం బ్రహ్మం పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం ఆదిదేవమజం విభు అహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారస్తద నారదస్తదా అసితో దేవ అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే. రెండవసారి పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవ ఆదిదేవమజం ఆదిదేవమజం విభు ఆదిదేవమజం విభుం ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తదా ఆసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అంటే ఇక్కడ ఎవరు శాశ్వతం, ఇక్కడ దివ్యం, ఆదిదేవం. ఆదిదేవం అంటే అంటే ఆ దేవాది దేవుడైనటువంటి నువ్వు జన్మరహితుడవని సర్వవ్యాపులు సర్వ సర్వకాల సర్వావస్థలందు ఎల్లప్పుడూ ఎక్కడ చూసినా నువ్వే ఉంటావు. దేవర్షి అయినటువంటి నారదుడు, దివ్యం దివ్య పురుషుడైనటువంటి సనాతుడివి, నిన్ను మహర్షులు పరమ పవిత్రుడివి పరంధాముడు అని కీర్తిస్తూ ఉంటారయ్యా.
చెప్పారు. ఏ కాబట్టి పరంధాముడు పరమ పవిత్రుడు మహర్షులు నిన్ను సనాతనుడు, దివ్య పురుషుడు, దేవదేవుడు అని, జన్మరహితుడు అని, సర్వవ్యాపి అని ప్రస్తుతిస్తూ ఉంటారు. దేవర్షి నాద నారదుడు, ఆసీతుడు, దేవలుడు, వ్యాస మహర్షి స్తుతిస్తారు నిన్ను. నువ్వును నాకు ఈ ఈ విధంగానే తెలియజేస్తున్నావయ్యా అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అన్నటువంటి సందర్భం. పద్నాలుగో శ్లోకం. సర్వమేతద్రుతం మన్యే యన్మానం వదసి కేశవః నహితే భగవన్ వ్యక్తిం విదుర్దేవా నా దానవాః. రెండవసారి సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ నహితే భగవన్ వ్యక్తిం విదుర్దేవా నా దానవాః. దేవాహి అంటే దేవతలు, నా విదుహు నా తాలూకా తత్వాన్ని వాళ్ళకి తెలియదు, దానవ దానవులు, వ్యక్తిం లీలామాయ లీలామానుష రూపంలో ఉన్న నీ యొక్క స ఏ విషయాన్ని కూడా తెలుసుకోవడం కష్టమయ్యా అని చెప్తున్నటువంటి శ్లోకం. పదిహేనవది. స్వయమేవాత్మానాత్మానం వేత్తతత్వం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. రెండవసారి స్వయమేవాత్మానాత్మానం వేత్త వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. అంటే ఓ జగదుత్పత్తికారక సర్వభూతేశ దేవాదిదేవ జగన్నాథ పురుషోత్తమ నీ తత్వాన్ని నువ్వే స్వయంగా తెలుసుకు తెలుసుకోవాలి తప్ప ఇంక బయట వాళ్ళకి ఎవరికీ తెలియదు సుమీ. మహాప్రభు తండ్రి, అన్యదా శరణం నాస్తి త్వమేవ మమ భాస్కర అని చెప్పి నువ్వు తప్ప మాకు ఇంకెవరు దిక్కులేదయ్యా అని చెప్పి శరణు వేడుకుంటే చాలు మనకి. పదహారవ శ్లోకం. వక్తుమర్హస్య శేషేణ దివ్యా హ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్య వ్యాప్య తిష్టతి తిష్టసి. రెండవసారి వక్తుమర్హస్యసేన శేషేణ వక్తుం అర్హసి అశేషేణ దివ్యాః హి ఆత్మవిభూతయః యాభిః విభూతిః లోకాన్ ఇమాన్ త్వం వ్యాప్య తిష్టసి. అంటే త్వం హి అర్హసి, నువ్వే అర్హుడవి. దేనికోసం? అశేషేణ అంటే సంపూర్ణంగా చెప్పడానికి నా విభూతులని. ఏమిటవి? ఏ దివ్య విభూతుల ద్వారా సమస్త లోకాల్ని వ్యాపించి స్థితుడివై ఉన్నావు అటువంటి దివ్యములైనటువంటి విభూతుల గురించి సంపూర్ణంగా చెప్పడానికి తెలుసుకోవడానికి అర్హుడవి. పదిహేడవ శ్లోకం. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యో అపి భగవన్మయా. రెండవసారి కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యో అసి భగవన్మయా. అంటే యోగీశ్వర, నేను ఎలాగా నిరంతరం పరచింతయన్ బాగా పరచింతన అంటే అన్యచింతన చెయ్యకుండా నిన్నే నా మనస్సులో ప్రతిష్ఠించుకున్నవాడనై నిన్నే నమ్ముకున్నానయ్యా. నిరంతరం నీ నామాన్ని నేను ఎల్లప్పుడూ నాలుక యందు నడయాడుతూ కీర్తిస్తూ భజిస్తూ భుజిస్తూ స్మరిస్తూ గానం చేస్తూ ఏ విధంగా నేను చేసినా నిన్ను నీ తాలూకా జాడ నాకు కనిపించటం లేదయ్యా. పద్దెనిమిదవ శ్లోకం. విస్తరణి ఆత్మానో యోగం విభూతించ జనార్దన భూయ కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే అమృతం. రెండవసారి విస్తరేణాత్మనో యోగం విభూతించ జనార్దన భూయ కథం తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే అమృతం. నా అస్తి అంటే నాకు తనివి తీరటం లేదు, సంతృప్తి కలగటం లేదు. నీ కథలు ఎన్ని విన్నప్పటికీ కూడా నీ యోగశక్తి గురించి విభూత వైభవాన్ని గురించి విస్తృతంగా ఇంకా చెప్పినప్పటికీ కూడా నా మనస్సుకి ఎటువంటి సంతోషం కలగటం లేదయ్యా అని అన్నాడు. పంతొమ్మిదవ శ్లోకం. హంతతే కథయిష్యామి దివ్యాత్మ విభూతయ ప్రాధాన్యత కురుశ్రేష్ఠ వ్య నాస్త్యంత్యో విస్తరస్యమే. రెండవసారి హంతతే కథయిష్యామి దివ్యా ఖ్యాత్మ విభూతయ ప్రాధాన్యత కురుశ్రేష్ఠ నాస్త్యంత్యో విస్తరస్యతే విస్తరస్యమే. అంటే కథయిష్యామి అంటే చెబుతున్నాను నీకోసం, ప్రాధాన్యత అని ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మాత్రమే నా విభూతులని దివ్యములైనటువంటి వాటిని గురించి నీకు తెలియజేస్తున్నాను. ఏమిటని? అహమాత్మ గుడాకేశ సర్వభూతాసాయ సర్వభూతాయ స్థిత అహమాదిత్య మధ్యంచ భూతానమంతయవచ. చూడండి రెండోసారి అహమాత్మ గుడాకేశ సర్వభూతాయ సర్వభూతాశయస్థిత అహమాదిత్య మధ్యంచ భూతానామంతయవచ. అంటే అహం అంటే నేనే, నేనే అస్మి నేనే, అంతం అంతము నేనే, ఆది నేనే, మొట్టమొదట నేనే, చివర నేనే, మధ్యలో నేనే, అన్నిటిలోని సమస్త ప్రాణుల హృదయంలో ఉన్నటువంటి ఆత్మను నేను, సకల భూతాల ఆదిలోని మధ్యలోని చివరిలోని ప్రాణుల సృష్టి స్థితి లయ కారణాలకన్నిటికీ నేనే. ఆదిత్యానామహం విష్ణుం జ్యోతిషాం రవిరంసుమాన్ మరీచ మరీచర్ మరుతా మరుతామస్మి నక్షత్రనమహం నక్షత్రాణమహం వశిసి. రెండవసారి ఆదిత్యానామహం విష్ణు జ్యోతిషాం రవి అంశుమాన్ మరీచి మరుతామస్మి నక్షత్రాణామహం శశి. అంటే అదితి యొక్క ద్వాదశ ఆది అంటే ఇక్కడ అదితి యొక్క ద్వాదశ పుత్రులైనటువంటి ఆదిత్యుల్లో విష్ణువు నేనే, జ్యోతిర్మయ స్వరూపంలో నేనే సూర్యుణ్ణి, నలభై తొమ్మిది మంది వాయుదేవతల్లో తేజపుంజము కాంతివంతమైనటువంటి నేనే, నక్షత్రాధిపతి అయినటువంటి చంద్రుణ్ణి కూడా నేనే అని ఇక్కడ చెప్తున్నాడు. ఇరవై రెండవ శ్లోకం.
వేదానాం సామవేదో అస్మి దేవానామస్మి వాపన వాసన ఇంద్రియాణాం మనస్సాస్మి భూతానామస్మి చేతన. రెండవసారి వేదానాం సామవేదో అస్మి దేవానామస్మి వాసవ ఇంద్రియాణాం మనస్సాస్మి భూతానామస్మి చేతస. చేతన అంటే చేతన అస్మి అంటే చైతన్యంలో ఉన్నటువంటి ప్రాణుల్లోని నేనే, జడంలోని నేనే, మనస్సులోని నేనే, వాయువులోని నేనే, నీటిలోని నేనే, వేదముల్లోని సామవేదాన్ని, దేవతల్లో ఇంద్రుని నేనే, ఇంద్రియాల్లో నేను, మనస్సుని, ప్రాణంలో చైతన్యాన్ని నేనే. ఇది ఇరవై మూడో శ్లోకం. రుద్రాణం శంకరాచాస్మి విత్తేశో యక్షర యక్ష అక్షర అక్షరక్షసాం పశూనాం పావకచ్చాస్మి మేరు శిఖరిణ్యా శిఖరిణామహం. రెండవసారి రుద్రాణం శంకరచ్చాస్మి విత్తేశో అక్షరక్షసాం వసూనాం పావకచ్చ పావకచ్చాస్మి మేరు శిఖరీణామహం. అంటే ఏకాదశ రుద్రుల్లో శంకరుడు నేనే, యక్ష రాక్షసుల్లో ధనాధిపతి అయినటువంటి కుబేరుడిని నేనే, అష్టావసువుల్లో అగ్ని నేనే, పర్వతాల్లో సుమేరు పర్వతాన్ని కూడా నేనే అని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఇరవై నాలుగవ శ్లోకం. పురోదశాంచ ముఖ్యం మా విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనా సేనానీనామహం స్కంద పరమా పరమామస్మి సాగర. రెండవసారి పురోదశాంచ ముఖ్యం మా విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కంద సరసామస్మి సరసామస్మి సాగర. ఓ పార్థ, పురోహితుల్లో ముఖ్యమైనటువంటి బృహస్పతిని నేనే, సేనాపతుల్లో కుమారస్వామిని కూడా నేనేనయ్యా, జలంలో నేనే, సాగరుడు నేనే, నదిలో నేనే, అన్నిటిలోని కూడా నేనే ఉన్నాను. మహర్షీణాం భృగురుహం భృగురహం గిరి భృగు మహర్షీణాం భృగురహం గిరామస్మి అక్షరం గిరామస్మి అకమక్షరం అస్మి ఏకం అక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయ. రెండవసారి మహర్షీణాం భృగు అహం గిరాం అస్మి ఏకం అక్షరం యజ్ఞానాం జపయజ్ఞాస్మి స్థావరాణాం హిమాలయ. అంటే మహర్షుల్లో భృగువుని నేనే, శబ్దంలో ఏకాక్షరము అనగా ఓంకారం నేనే, యజ్ఞంలో జపయజ్ఞాన్ని నేనే, స్థావరాల్లో హిమాలయాన్ని నేనే అని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాంచ నారద గంధర్వాణం చిత్రరథ సిద్ధానాం కపిలో ముని. రెండవసారి అశ్వత్థ సర్వవృక్షాణం దేవర్షీణాంచ నారద గంధర్వాణం చిత్రరథ సిద్ధానాం కపిలో ముని. అంటే వృక్షాల్లో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, దేవర్షుల్లో నారదుడు నేనే, గంధర్వుల్లో నేనే చిత్రరథుడిని, సిద్ధులలో నేనే కపిలముని అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసిందండి.
అయ్యా, ఇక్కడికి సమాప్తం. ఇరవై ఆరు శ్లోకాలు ఇవాళ మనం స్మరణం చేసుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.